హలో హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. టుడే రెసిపీ చికెన్ కర్రీ అండి. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకుని ఆయిల్లో వేసుకోండి. ఇవి ఫ్రై అవుతుండగా అల్లం, వెల్లుల్లి, టమాటో, ఆనియన్ వీటన్నిటిని ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేగిపోయాయండి, కరివేపాకు. దానిలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇది కూడా బాగా ఆయిల్లో స్ప్రెడ్ చేసి ఆయిల్ బాగా పైకి తేలేదాకా, పచ్చివాసన పోయేదాకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోనే మనం పసుపు కూడా వేసుకుందామండి. ఆయిల్లో పసుపు వేసుకోవడం వల్ల మనం ముక్కలు వేసినప్పుడు ముక్కలకి ఈవెన్గా పసుపు అనేది స్ప్రెడ్ అవుతుంది. ముక్కల్లో వేసే కంటే ఆయిల్లో వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పసుపు పచ్చివాసన కూడా పోయిన తర్వాత మనం chicken ఒక పావు కిలో chicken తీసుకున్నానండి. దాన్ని బాగా శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి బాగా కడిగి దానిలో ఉన్న వాసన అంతా పోయే వరకు ఒక 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనె పైన పైకి తేలుతుంది కదా, ఇలా వచ్చినప్పుడు మనకి ఫ్రై అనేది అయిపోయినట్టే. దానికోసం మనం తర్వాత ముక్కలు తీసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతటిని ఆ ముక్కలకి పట్టేలాగా పట్టించుకోవాలి. ఇలా గరిటతో 2-3 సార్లు తిప్పితే మనకి మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. దీన్ని ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టి ఉడికించుకుందాం. 2 నిమిషాలు ఉడికిన తర్వాత నీరు అనేది ఇలా బయటకు వస్తుందండి. చికెన్లో ఉన్న నీరంతా ఇలా వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి పైకి కిందకి కలుపుకొని అడుగంటుకోకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. అలాగే టేస్ట్కి సరిపోను కారం, మీరు ఇంకా స్పైసీ ఎక్కువ తింటారనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చండి. వీటిని ఉప్పుని కారాన్ని కూడా ఈ ముక్కలకి బాగా పట్టేలాగా 2-3 సార్లు అటు ఇటు గరిటెతో తిప్పి ఈవెన్గా స్ప్రెడ్ చేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందామండి. ఓకే, 2 మినిట్స్ తర్వాత chicken ఉడికిపోయింది. ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే గరిటెతోటి చిన్న ముక్కని ఇలా చిదిమి చూస్తే ముక్క అనేది విరుగుతుందండి. అలా విరిగినప్పుడు ముక్క అనేది ఉడికినట్టే. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లు. అలా సపరేట్ అయిందంటే చికెన్ ఫ్రై అయినట్టే. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం చికెన్ కర్రీలోకి ఒక హాఫ్ స్పూన్ మందం ధనియా పౌడర్ వేస్తున్నానండి. అలాగే ఇంకో హాఫ్ స్పూన్ మందం గరం మసాలా వేస్తున్నానండి. అలాగే ఇంకో హాఫ్ స్పూన్ మందం chicken masala వేస్తున్నానండి. ఈ మూడింటిని సమపాలలో తీసుకొని వీటిని కూడా చికెన్ కర్రీకి బాగా పట్టేలాగా పైకి కిందకి అడుగనుకోకుండా చూసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటికీ ఆ మసాలా పట్టడానికి ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాం. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చికెన్ కర్రీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా చాలా చాలా juicy juicy spicy chicken ready అవుతుందండి. దీనికోసం నేను chicken చేశానండి, ఇంత వెజిటేబుల్ పలావ్ చేశానండి. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే చపాతీలోకి వైట్ రైస్లో కూడా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.